Hello guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి సో కోడి పిల్లలు అయితే ఉన్నాయండి, చికెన్స్ అయితే ఉన్నాయన్నమాట మన దగ్గర. సో ఈ స్టాక్ వచ్చేసి ఎక్కడ ఉంది, ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. స్టాక్ అయితే వచ్చేసి తెనాలిలో అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సో డెలివరీ ఫెసిలిటీ అయితే లేదైతే లేదు, మీరే అక్కడికి తెనాలికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అంతేకాకుండా మన దగ్గర వచ్చేసి బెరసు జాతి కోడి పిల్లలు ఉన్నాయి. అండ్ ఇంకా అన్నీ అయితే ఉన్నాయన్నమాట, అన్ని జాతి కోడి పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. సో మీలో ఎవరికైనా ఇలాంటి కోడి పిల్లలు పెంచుకోవాలనుకుంటే లాట్ అంటే క్వాంటిటీ అనేది బల్క్లో కూడా అవైలబుల్ ఉంటుంది. But near to quantity chicks వచ్చేసి హండ్రెడ్ వరకు అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి అన్నీ కూడా బెరస్ జాతి కోడి పిల్లలు అండ్ నాటు కోడి పిల్లలు, అన్ని రకాల జాతి కోడి పిల్లలు అయితే కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయి. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా అన్నీ కూడాను సో ఫామ్లో వచ్చినవే అనమాట. సో మన దగ్గర వచ్చేసి కోడి పిల్లలు ఏజెస్ వచ్చేసి వన్ డే దగ్గర నుంచి సో వన్ మంత్ ఉన్న ఏజ్ పిల్లలు కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర. ఇవి వచ్చేసి వన్ మంత్ బేబీస్ అనమాట. ఇవి చూపిస్తున్నాను కదా వన్ మంత్ ఇవి. ఫస్ట్లో చూపించినవి వచ్చేసి నియర్ టు దగ్గర దగ్గరగా వన్ వీక్ అట్లా లోపు అయితే ఉన్నాయన్నమాట బేబీస్ అనేవి. సో అన్నీ కూడా లాట్లో అయితే తీసుకోవచ్చండి. సో డెలివరీ ఫెసిలిటీ అయితే లేనే లేదు. సో మీరు కావాలంటే దగ్గరికి వచ్చి తీసుకొని తీసుకోవచ్చు. అండ్ ఎగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీరు ఎవరికైనా ఇలాంటి ఇలాంటి కోడిపిల్లలు పెంచుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకుని మీరు అనేది విజిట్ చేసి ఫామ్ విజిట్ చేసి మీకు కావాల్సిన స్టాక్ అనేది తీసుకోవచ్చు. అండ్ అలాగే మన దగ్గర ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది. ఆ స్టాక్ ఎంక్వైరీ కూడా మీరు కాల్ చేయొచ్చండి. Thanks for watching. Please subscribe my channel.